స్తోత్రం, హల్లెలూయా. ముందు చూపు కలిగి ఉండాలి. యోనాకు అన్ని తెలుసు, యోనాకి సమస్తము తెలుసు. దేవుని విడిచిపెడితే ఏం కలుగుతుంది, ఏ బాధలు వస్తాయి, ఎలాంటి శ్రమ వస్తుంది, అయ్యో దేవుని విడిచిపెడితే నాకు గాయం వస్తుందని యోనాకు తెలుసు. దేవునికి స్తోత్రం. కానీ ముందు చూపు లేని వాడు ఏమైపోయాడు? దేవుని మాట వెనక తర్షీషునకు వెళ్ళిపోయాడు. కానీ తర్షీషుకు వెళ్ళాడా? ఆ ఒడ్డుకి చేరగలిగాడా? లేదు. ప్రభువుని విడిచి నేను నా గమ్యానికి వెళ్ళిపోగలను అనుకుంటే అది నీ భ్రమ. యేసు ప్రభు నీలో లేకుండా నేను ఆ ఒడ్డుకి వెళ్ళిపోగలను అనుకుంటే మధ్యలో నీవు ఏమైపోతావు? మునిగిపోతావు, ఆగిపోతావు. కాబట్టి దేవుని బిడ్డలారా, శ్రమలు మన జీవితంలోకి వచ్చినప్పుడు అది మహా ఆనందం అని ఏమన్నాడు పేతురు? ఏమంటున్నాడు? శ్రమ వచ్చినప్పుడు అది